వాట్సాప్ ద్వారా పంపిస్తాము. 2511 రూపాయలు అయితే 15 సంవత్సరాల పాటు మన ఇంట్లో ఇష్టమైన రోజు, పుట్టినరోజైనా పెళ్లి రోజులైనా పెద్దల జ్ఞాపకార్థమైన 15 సంవత్సరాలు దానం చేస్తాము. 2511 రూపాయలు అయితే 5616 అయితే సంవత్సరంలో 3 రోజుల పాటు శాశ్వతముగా అన్నదానం చేస్తాము. అవకాశం ఉన్న వాళ్ళు అవకాశం ఉన్నట్లుగా అన్నదానానికి సహకరిస్తూ ఉండండి. మీరిచ్చే ప్రతి రూపాయి కూడా మనలాగా వచ్చే తెలుగు వాళ్ళకి ప్రతిరోజు జరిగే అన్నదానంలో సపోర్ట్గా ఉంటుంది. ఎవరైతే చివరిలో రైస్ వేస్ట్ చేస్తారో, ఎవరైతే చివరిలో రైస్ పారేస్తారో 1000 రూపాయలు హుండీలో వేసుకుని పారేయించండి. ఎవరైతే రైస్ వృధా చేస్తారో 1000 రూపాయలు హుండీలో వేసుకుని పారేయించండి. ఆంధ్ర నుంచి 2 నెలల కొందరు లారీల్లో సరుకులు బియ్యం అన్ని తీసుకొచ్చి తెలుగు వాళ్ళని పిలిచి పిలిచి భోజనాలు పెడుతున్నాము. అనుకున్నంత ఈజీ పని కాదు. ఎవరు ఎక్కడ సిటీలో రూమ్ తీసుకున్నా మనదే Chilakaluripeta annadana satram, వెళ్ళి భోజనం చేయమని చెప్తూనే ఉంటున్నాము. ఎవరు ఎక్కడ రూమ్ తీసుకున్నా చక్కగా మన దగ్గర భోజనానికి రావచ్చు. తలా ఒక ఐటమ్ ఇచ్చి పంపించబ్బాయి. అమ్మ, ఈ లాస్ట్ లైన్ లో మాట్లాడేవాళ్ళు మీకు అంతగా బోరు కొడతంటే లేచి వడ్డన చేయించండి. ఎవరైతే మాట్లాడుతూ కూర్చుంటారో లేచి వడ్డనలో హెల్ప్ చేయండి అమ్మ. మీరు ఒకసారి వాటర్ పంపించుకున్నాడు అబ్బాయి రెండు లైన్లో. అన్ని కడిగిన ప్లేట్లే, ప్లేట్లు ఎవరు కడగకూడదు. ప్లేట్ నచ్చకపోతే వెంటనే ఇంకోటి అడిగి తీసుకోవాలి. కొంచెం ఫాస్ట్ ఉండాలి. బయట చాలా మంది ఇప్పుడు దాకా మీరు కూడా బయట నిలబడ్డ వాళ్ళే, అలానే మన వాళ్ళు చాలా మంది వెయిట్ చేస్తున్నారు. చిన్న చిన్న పిల్లల్ని కూర్చోబెట్టుకున్న వాళ్ళు మీరు ఫోన్ చేసిన తర్వాత పిల్లలకి ఏం కావాలంటే అది మళ్ళా పెట్టిస్తారు. రెడీ చేసుకొచ్చి చిన్నగా పెట్టండి. చిన్న పిల్లల్ని ఇబ్బంది పెట్టద్దు. భోజనం చేసిన వాళ్ళు గ్లాసులు అక్కడే ఉంచాలి. ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకొని ప్లేట్లోని మెతుకులు బకెట్లో వేసి పక్కనే టబ్బులో ప్లేట్ పెట్టాలి.
Shirdi లో మనలాగా పిలిచి భోజనాలు పెట్టే వాళ్ళు ఎవరు లేరండి. ఎవరికి వాళ్ళు గోత్రనామాలు అడిగి పొద్దున్నే పేరు చెప్తేనే కొంతమంది భోజనాలు పెడుతున్నారు. మరి కొంతమంది అయితే వాళ్ళ దగ్గర రూములు తీసుకుంటేనే భోజనాలు పెడుతున్నారు. ఇంకా కొంతమంది అయితే రకరకాల సమస్యలు చెప్పి అక్కడ దాకా వెనక్కి పంపిస్తున్నారు. మన దగ్గర ఆ గొడవ లేదు. నా గొడవల్లో ఒకటే, మీకు నచ్చితే నలుగురికి చెప్పండి, మీ ద్వారా 4 కుటుంబాలు పంపించండి. అవకాశం ఉంటే అన్నదానానికి సహకరించండి. మీరు ఇచ్చే ప్రతి రూపాయి కూడా మనలాగా వచ్చే తెలుగు వాళ్ళకి ప్రతిరోజు జరిగే అన్నదానంలో సపోర్టుగా ఉంటుంది.
చివరి నుంచి రావాలి. ఖాళీ ప్లేట్లు పెట్టకూడదు, చివరి నుంచి రావాలి. ఖాళీ ప్లేట్లు పెట్టకూడదు అని ఉందా నాకు? చివరి నుంచి రావాలి.
పదార్థాలు వృధా చేయకూడదండి. కావలసిన వరకు అడిగి పెట్టించుకోండి. చిన్న చిన్న పిల్లల్ని కూర్చోబెట్టుకున్న వాళ్ళు మీరు ఫోన్ చేశాక పిల్లలకి ఏం కావాలంటే మళ్ళీ పెట్టిస్తారు. బయటికి తీసుకుని చిన్నగా పెట్టండి. అవకాశం ఉన్న వాళ్ళు అన్నదానానికి సహకరించండి. మీరు ఇచ్చే ప్రతి రూపాయి కూడా మనలాగా వచ్చే తెలుగు వాళ్ళకి ప్రతిరోజు జరిగే అన్నదానం సపోర్టుగా ఉంటుంది. ఈ రోజు ట్రైన్కి వెళ్ళే వాళ్ళు పులిహోర కానీ, పెరుగన్నం కానీ, చపాతీ కానీ, వెజ్ బిర్యానీ కానీ ట్రైన్ పార్సిల్ కావాల్సిన వారు లక్ష్మణ్ గారు ఉంటారు, ఆయన సంప్రదిస్తూ ఉండండి. ఆయన ఇంట్లో తయారు చేసిన అమ్ముతూ ఉంటారు. ట్రైన్ పార్సిల్ కావాల్సిన వారు లక్ష్మణ్ గారు ఉంటారు, ఆయన సంప్రదిస్తూ ఉండండి. భోజనం చేసిన తర్వాత గ్లాసులు అక్కడే ఉంచాలండి. ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకొని ప్లేట్లోని మెతుకులు బకెట్లో వేసి పక్కనే డబ్బులో ప్లేట్ పెట్టండి. దేవస్థానంలో చాలా మంది తెలుగు వాళ్ళు మనలాగే వచ్చి రూములు తీసుకొని భోజనం ఎక్కడ చేయాలో తెలియక ఇబ్బంది పడుతున్నారు. తెలుగు వాళ్ళు కనబడి పలకరించండి. మనదేనండి Chilakaluripeta సత్రం, వెళ్ళి భోజనం చేయమని చెప్పండి.
అన్నదానానికి సహకరించే ఉద్దేశం ఉన్న వాళ్ళు 101 రూపాయి కానుంచి అన్నదానానికి సహకరిస్తూ ఉండొచ్చు. 251 రూపాయి అయితే మీ పేరు మీద రేపు స్వీట్ తయారు చేసి పెడతాము. 516 రూపాయలు కట్టిన వారి పేరు మీద రేపు అన్నదానం చేసి మరలా వచ్చే 2 గురువారాల పాటు అన్నదానం చేసి అన్నదానం చేసిన ఫొటోస్ వీడియోస్ మీకు వాట్సాప్ ద్వారా పంపిస్తాము. అవకాశం ఉన్న వాళ్ళు అవకాశం ఉన్నట్లుగా అన్నదానానికి సహకరిస్తూ ఉండండి. మీరు ఇచ్చే ప్రతి రూపాయి కూడా మనలాగా వచ్చే తెలుగు వాళ్ళకి ప్రతిరోజు జరిగే అన్నదానంలో సపోర్టుగా ఉంటుంది. అయిన వాళ్ళు అయినట్లు ఇవ్వాలండి. చాలా మంది బయట వెయిట్ చేస్తున్నారు. చిన్న పిల్లలు ఉంటే పక్కన కూర్చోబెట్టుకొని బయట తీసుకొని పెట్టండి. వినాయకుడి ముందు ప్లేస్ ఉంది, ఇక్కడ కూర్చోబెట్టుకొని పెట్టండి.
ఓకే. ఏం చేస్తుంటారు? భక్తులు ఇంతకుముందు వచ్చారు కదా, 2 నెలలు 3 నెలల క్రితం వచ్చారు. ఓకే.